ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో మాజీ అధికారులు ధనుంజయ్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలను సిఐడి సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. ఈ మేరకు అధికారికంగా ప్రకటించారు. ఉదయం వీరిద్దరికీ ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. కేసు కీలక దశలో ఉన్నందున ముందస్తు బెయిల్ ఇవ్వలేమని స్పష్టం చేసింది. వారికి వ్యతిరేకంగా ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ఇప్పటికే బాలాజీ గోవిందప్పను అరెస్ట్ చేశారు. వీరిద్దరికీ మాత్రం ఇప్పటి వరకు రిలీఫ్ ఉంది. రెండు రోజుల నుంచి విచారణకు హాజరవుతున్నారు. ప్రస్తుతం బెయిల్ ఇస్తే విచారణాధికారి చేతులు కట్టినట్లే అవుతుందని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. రెగ్యులర్ బెయిల్ పిటిషన్ వేస్తే దిగువ కోర్టులు మెరిట్స్ ఆధారంగా నిర్ణయం తీసుకోవాల్సి సూచించింది. గతంలో సుప్రీంకోర్టు అరెస్ట్ నుంచి మినహాయింపు ఇచ్చిన విచారణకు సహకరించాలని ఆదేశించింది. రెండు రోజుల నుంచి వీరిద్దరూ విచారణకు హాజరవుతున్నారు. ఈరోజు కూడా విచారణకు హాజరయ్యారు. వారిని విచారణ తర్వాత అరెస్ట్ చేస్తున్నట్లుగా ప్రకటించారు. న్యాయపరమైన అవకాశాలన్నీ ముగిసిపోవడంతో అరెస్ట్ కావడం ఖాయమని వారికి అర్థమైంది. ఈ కేసులో ఈడీ కూడా ఏ ఏ వన్ నిందితుడు అయిన రాజ్ కసిరెడ్డి వాంగ్మూలం నమోదు చేసుకునేందుకు కోర్టు అనుమతి కోరింది. కోర్టు అనుమతి ఇచ్చింది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఇద్దరూ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు. ధనుంజయ రెడ్డి ఐదు సంవత్సరాల పాటు సీఎంఓను ఒంటి చేత్తో నడిపించారు. కృష్ణమోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి వ్యక్తిగత వ్యవహారాలు చూసుకుంటారు. వీరిద్దరూ తమ కుటుంబ సభ్యుల పేర్లతో కంపెనీలు పెట్టి మద్యం సొమ్మును చలామణిలోకి తీసుకువచ్చారని ఏపీ సిఐడి అధికారులు అనుమానిస్తున్నారు. డబ్బుల తరలింపులో వీరిది కీలక పాత్ర అని చెబుతున్నారు. వీరిద్దరిని అరెస్టు చేసి కస్టడీకి తీసుకుంటే చెప్పే వివరాలు మాజీ సీఎం జగన్కు ఇబ్బందికరంగా మారుతాయన్న అభిప్రాయం వినిపిస్తోంది. గతంలో విజయసాయిరెడ్డి లిక్కర్ స్కామ్పై జరిగిన సమావేశాలకు వీరిద్దరూ హాజరయ్యారని మీడియా ముందు చెప్పారు. సిఐడి అధికారులకు కూడా ఆయన చెప్పినట్లుగానే తెలుస్తోంది. ధనుంజయ రెడ్డి మాజీ ఐఏఎస్ అధికారి. వైసీపీ ఓడిపోయే ముందు రోజునే ఆయన పదవీకాలం పూర్తయింది. ఐఏఎస్గా చేసి మద్యం స్కామ్లో జైల్లోకి వెళ్లే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వీరి అరెస్టులో విజయసాయిరెడ్డి వాంగ్మూలం కీలకంగా మారినట్లు భావిస్తున్నారు. మరోవైపు ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపి పాకిస్తాన్ను వణికించినందుకు ఆంధ్రప్రదేశ్లో జరిగిన శౌర్య తిరంగ యాత్ర ఘనంగా సాగింది. ముఖ్యమంత్రి Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, Rajahmundry M P, B J P A P state president పురంధరేశ్వరితో పాటు మంత్రులు, కూటమిలోని ఇతర నాయకులు హాజరయ్యారు. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు జాతీయ జెండా చేతబూని సుమారు మూడు కిలోమీటర్లు నడిచారు. ఆద్యంతం జాతీయ భావం వెల్లువరి వెల్లువిరియగా వేల మంది నగర ప్రజలు స్వచ్ఛందంగా ర్యాలీలో పాల్గొని భారత ఆర్మీ శౌర్యాన్ని కీర్తించారు. భారత్ మాతాకి జై అని నినాదిస్తూ ముందుకు కదిలారు. బెంజ్ సర్కిల్ వద్ద ర్యాలీ ముగిసిన అనంతరం నేతలు మాట్లాడారు. ఉగ్రవాదంపై పోరులో సైనికుల పోరాటానికి ప్రతి ఒక్కరూ కూడా సెల్యూట్ చేయాల్సిందేనని అన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు.
పాక్ కాల్పుల్లో వీరి మరణం పొందిన మురళీనాయక్ త్యాగానికి దేశం రుణపడి ఉంటుందన్నారు చంద్రబాబు. పహల్గామ్ అంటేనే పాకిస్తాన్ ఖబర్దార్ అనేలా కోపం వస్తుందని అన్నారు. అలాంటి కోపాన్ని ఆపరేషన్ సింధూర్ పేరుతో కేంద్రం సైనిక చర్య చేపట్టి విజయం సాధించిందన్నారు. అందుకే తిరంగ ర్యాలీ నిర్వహిస్తున్నామని అన్నారు. మహిళల సింధూర్ తుడిస్తే ఏం జరుగుతుందో గట్టిగా బుద్ధి చెప్పారని సైన్యాన్ని అభినందించారు. భారతదేశ అభివృద్ధిని చూసి ఓర్వలేక పాకిస్తాన్ ఉగ్రవాదులు పెంచి పోషించిన దాడులకు పాల్పడుతోందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశ విభజన జరిగిన నాటి నుంచి దేశం ఏనాడు ప్రశాంతత చూసింది లేదన్నారు. శాంతి శాంతి అంటూ వల్లించే శాంతి వచనాలు వారికి పనిచేయవన్నారు. ఇప్పటి వరకు సహనంతో చేతులు కట్టేశారు, ఇక పాకిస్తాన్ ఆటలు సాగవన్నారు. మీరు మా దేశంలోకి వచ్చి కొడితే మేము మీ ఇళ్లలోకి వచ్చి కొడతామని హెచ్చరించారు. కసబ్ లాంటి తీవ్రవాదులు దేశంలోకి చొరబడి డెబ్బై రెండు గంటల పాటు ఎలాంటి దాడులు చేశారో చూశాం. ముంబై పేలుళ్ళు, కోయంబత్తూరు పేలుళ్ళు, గోకుల్ చాట్ పేలుళ్ళు, జామా మసీద్ పేలుళ్ళు, లుంబిని పార్క్ పేలుళ్ళు వీటన్నింటినీ వెనుక పాకిస్తాన్ హస్తముంది అని అన్నారు. విజయవాడ నడిబొడ్డున కూర్చుని మాట్లాడుతున్నామంటే అది సరిహద్దుల్లో మన సైనికులు ఉన్నారనే ధైర్యమే. అదే సరిహద్దు రాష్ట్రాలైన జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, హర్యానా అక్కడ ఇంత ప్రశాంతత ఉండదు. మన దేశానికి మనం చేయగలిగింది ఒక్కటే, సైన్యానికి మనం అండగా ఉన్నామని ధైర్యం చెప్పడమే. దేశం లోపల ఉన్న సూడో సెక్యూరిటీ సెక్యూరిస్టులు సెక్యూరిజం ముసుగులో దేశ సైన్యాన్ని బలప బలహీనపరిచే విధంగా, కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తే నోరు మాయించడం అందరికీ కర్తవ్యం. మన సైన్యం కోసం మనం బలంగా నిలబడాలి. మురళీనాయక్ ఇరవై మూడేళ్ల కుర్రాడు. భారత్ మాతాకి జై చెప్పారు. అటువంటి వారే నిజమైన దేశభక్తులు. సెలబ్రిటీలు, హీరోలు ఎవరూ మాట్లాడడం లేదు అంటే వారెవరూ దేశాన్ని నడిపేవారు కాదు, వారు వినోదాన్ని పంచేవారు మాత్రమే. సెలబ్రిటీస్ నుంచి అంతకు మించి దేశభక్తి ఆశించకండి. దేశభక్తుడు అంటే మురళీనాయక్ లాంటి వారు. మరణిస్తే దేశాన్ని కాపాడుతూ సైనికుడిగా పోవాలి అని అనుకున్నారు. అతని తల్లిదండ్రులకు ఏం చెప్పగలం? దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన మురళీనాయక్ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను. ప్రధాని మోదీకి ఎల్లప్పుడూ అండగా ఉంటానని తెలియజేస్తున్నాం. మురళీనాయక్ అమర్ హై డివిఎఫ్ అన్నారు.